చిత్తూరు నగర సుందరీకరణలో భాగంగా కాజూరు చెరువు పూడికతీత పనులు చేపడుతున్నామని టీడీపీ కార్పొరేటర్ అశోక్, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు కాజూరు రాజేష్ తెలియజేశారు. వైసీపీ నాయకులు అభివృద్ధికి ఆటంకం కలిగిస్తూ కాజూరు చెరువులో మట్టిని అమ్ముకుంటున్నారని తప్పుడు ఆరోపణలు చేయడం అర్ధరహితమని అన్నారు. ఆదివారం కాజూరు చెరువు పూడికతీత పనులను గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ చెరువు సప్లై ఛానల్ మెరుగుపరిచి నీటి సరఫరా జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. ఆ చెరువును అందమైన లేక్గా చేసి నగర ప్రజలకు ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో చెరువును పట్టించుకోకుండా పబ్బం గడిపారని, తాము చెరువుని అభివృద్ధికి ఇందుకు సహకరించడం వదిలి విమర్శలు చేయడం అర్ధరహితమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ జనరల్ సెక్రటరీ కృష్ణవేణి, ఇరవైవ డివిజన్ ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఈ వైసీపీ సోషల్ మీడియాలో కాజూరు చెరువులో మట్టి దోచేస్తున్నారనేసి అబద్ధ కథనాలు చేయడం జరుగుతా ఉంది. ఈరోజు కాజూరు చెరువులో ఏ విధంగా అభివృద్ధి జరుగుతా ఉందో మీ మీడియా ద్వారా చూస్తున్నారు ఈరోజు. అదేవిధంగా ఈరోజు కాజూరు చెరువులో ముళ్ళ చెట్లు కానీ పిచ్చి మొక్కలు కానీ తొలగించి పూడిక కూడా తీయడం జరుగుతా ఉంది. అదేవిధంగా కట్టపైన కూడా ఈరోజు ముళ్ళ చెట్లని పిచ్చి మొక్కలను తొలగించి కట్టను కూడా అభివృద్ధి చేసి వెడల్పు చేయడం జరుగుతా ఉంది. మొన్న చూశారు, గతంలో కట్టమంచి చెరువులో కూడా పూడికలు తీయడం ద్వారా ఈ వైసీపీ నాయకులు కొంతమంది దానిపైన అబద్ధ ప్రచారాలు చేయడం జరిగింది. ఈ రోజు అదే కట్టమంచి చెరువులో నీరు ఎంత నిలువ ఉంది, పక్కనున్న వార్డులకి పక్కనున్న బోర్లకు కూడా ఈ రోజు పుష్కలంగా నీరు రావడం కూడా జరుగుతా ఉంది. ఈ రోజు మా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు ఎంతో అభివృద్ధి చేయడం జరుగుతుంది చిత్తూరుని. అందులో భాగంగానే చెరువులు కూడా ఈ రోజు చెరువులు కూడా పుష్కలంగా నీరు రావాలనేసి ఈ రోజు చెరువుల పైన కూడా ఈ రోజు అభివృద్ధి చేయాలనేసి ఆయన కంకణం కట్టుకొని ఈ రోజు చెరువును కూడా అభివృద్ధి చేయడం జరుగుతా ఉంది. గతంలో చూశారు, మొన్న వైసీపీ నాయకులు కొంతమంది ఇసుక రీచ్ల దగ్గర ఇసుక దోచేస్తున్నారనేసి కూడా చెప్పడం జరిగింది. ఇసుక ఎవరు దోచడం లేదు. గతంలో మీ ప్రభుత్వంలోనే ఈ ఇసుక రీచ్ల్ని ప్రైవేటీకరణ చేసి ఒక ట్రాక్టర్ ఏడు వేల నుంచి పదివేల రూపాయలకి అమ్ముకోవడం జరిగింది. ఈ రోజు అదే మా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇసుకని ఉచితం చేయడం జరిగింది. ఈ రోజు ఎవరు దోచేసినారు, ఎవరు ఉచితంగా ఇస్తున్నారు ప్రజలే చూస్తున్నారు. ఈ రోజు అభివృద్ధిని ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయలేదో అందుకు ప్రజలకే తెలుసు. కాబట్టి ఇకనైనా మీ అబద్ధ ప్రచారాలు మానుకోవాలనేసి కూడా మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా కాజూరు చెరువు కూడా మేము డ్యామ్ కవనాపల్లి దగ్గర డ్యామ్ కూడా ఈ రోజు రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా అది దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు అయింది. సప్లై ఛానల్ కూడా రెడీ చేసినాము. త్వరలోనే నెక్స్ట్ నీళ్లు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ కట్టను కూడా రెడీ చేసి లైటింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దగ్గర దగ్గర కోటి రూపాయలు దీనికి సొంత నిధులు కూడా ఆయన పెట్టడం జరుగుతా ఉంది. ఈ రోజు ఎవరు దీన్ని ఇది చేయడం జరగలే. కాబట్టి ఇంకనైనా అబద్ధ ప్రచారాలు మానుకొని అభివృద్ధికి అందరూ సహకరించాలనేసి కోరుకుంటున్నాం.
ఈరోజు మేము ఇక్కడ ఈ చెరువులో కానీ, అదేవిధంగా వాళ్ళు గత ప్రభు లాస్ట్ మంత్ మేము ఒక ఇది చెప్పారు, కట్టమైన చెరువులో పూడికి తీశారని. ఆ రోజే ఒక ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పారు, అయ్యా మేము అభివృద్ధి చేస్తాం కట్టమైన చెరువుని, మీకు వీలైతే మీకు ఇంకొక చెరువు ఇస్తాం, మీ మీ మీరందరూ ఉన్నారు ఆ రోజు ప్రెస్ మీట్ లో, మీకు కూడా ఒక చెరువు ఇస్తాం, మీరు కూడా అభివృద్ధి చేయండి అని చెప్పినారు. అభివృద్ధి ఇక్కడ ఆటంకపరచొద్దండి, అభివృద్ధిని అడ్డుకోవద్దండి, మీరు కలిసికట్టుగా రండి, మన అందరూ కలిసికట్టు, మన చిత్తూరు ప్రజలు, చిత్తూరులో పుట్టాం, చిత్తూరులో పెరిగాం, మన చిత్తూరుని ఒక బ్రాండ్ గా తీసుకుని పోతాము, ఇక్కడ ఎక్కడ అవినీతి అనేది లేదు, ఆ విధంగా చేయము, కావస్తే మీరు రండి అని చెప్పినారు. అదే విధంగా మీరు చేయలేదు, మీరు కాలేదు, మీరు రాలేదు. సో మేము ఈ రోజు నా డివిజన్ లో ఇక్కడ కాజుల్లో చెరువు ఉంది, ఈ చెరువుని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలని చెప్పి మేము అందరూ కలిసికట్టుగా చేస్తే, మీరు దయచేసి మీ కథనాలు మీ పేపర్లో అయితే మీ ప్రెస్ లో మీ నాయకులు దయచేసి మా మీద బురద చల్లేది మాత్రం మానుకోండి, అభివృద్ధికి సహకరించండి, మీరందరూ కలిసికట్టుగా రండి. నా డివిజన్ లో ఇంతవరకు నేను గత అపోజిషన్ లీడర్ గా ఉన్నాను కార్పొరేషన్ లో, నేను ఎంత కొట్లాడినా ఎంత చేసినా మాకు ఒక్కటి కూడా ఒక లక్ష రూపాయలు బడ్జెట్ కేటాయించలేదు నా డివిజన్ లో. సో ఈ రోజు ఈ ఒకటిన్నర సంవత్సరంలో మా నా డివిజన్ కి సుమారు కోటి రూపాయల వరకు ఇప్పటికీ డెవలప్మెంట్ వర్క్ జరుగుతుంది.
డౌన్ డౌన్ చేయన్నా
అట్లంటే మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ రోజు ఒక కోటి రూపాయల వరకు వరకు నా డివిజన్ లో జరుగుతుందంటే అది మా ప్రభుత్వము, మా చంద్ర మా టీడీపీ ప్రభుత్వం యొక్క ఘనత. ఎందుకంటే మా బ్రాండే అభివృద్ధి, అభివృద్ధి నినాదంతో వచ్చిన పార్టీ అభివృద్ధి చేస్తాము. సో మీరు దయచేసి ఇంక మీదటన్నా మా మీద బురద చల్లేది మానుకోండి దయచేసి.
అన్న, ఈ మధ్యలో వైసీపీ లీడర్లు ఉంటున్నా.
ఈ రోజు మీరు మా డ్యామ్ రిపేర్ చేసాము, డ్యామ్ డ్యామేజ్ అయిపోయింది, అక్కడ డ్యామ్ రిపేర్ చేసాము. మీకు కావాలంటే ఇప్పుడు మీతో మాతో రండి, సప్లై ఛానల్ ఎక్కడి నుండి చేసుకొచ్చాము. ఈ ఛానల్ ఈ మొత్తం కాజు నుండి ఈ ఒక్క కిలోమీటర్ ఉంటుంది ఇది ఈ కట్ట. ఈ రోజు మీరు చూడండి ఎంత డెవలప్ చేసినాము. పూటికి తీయకపోతే, చెట్లు తీసుకు తీయకపోతే ఏ విధంగా డెవలప్ జరుగుతుంది? ఈ రోజు నీళ్లు ఇక్కడ లేదు, దాన్ని నీళ్లు తీసుకొచ్చేదానికి, వాటర్ తీసుకొచ్చేదానికి మేము ఈ వాటర్ కానీ చెరువు నిండిపోతే సుమారు పది డివిజన్లో ఈ రోజు ఇక్కడ నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు పది డివిజన్లో వాటర్, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ మంచి జరుగుతుందని చెప్పి ఆ విధంగానే మా ఎమ్మెల్యే గారు దీన్ని ఫస్ట్ దీన్ని మనం చేయాలని చెప్పి లాస్ట్ టైం మీరు కూడా మీ మీ తరపులోనే అందరూ కలిసి భూమి పూజ చేశాం. దాన్ని ఈరోజు స్టార్ట్ చేస్తాము. అంతేగాని మీరు స్టార్ట్ చేసినప్పుడే మీరు ఈ విధంగా చెప్పడం అది చాలా తప్పు. దయచేసి మా మీద బురద చల్లేది మాత్రం మానుకోండి.